Welcome to N S R news. Chevella municipality పరిధిలోని దామరగిద్ద మున్సిపాలిటీ వార్డులో శనివారం ఏసిపి కిషన్, సీఐ భూపాల్, శ్రీధర్లు ఆరో జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చేవెళ్ల ఏసీపీ కిషన్, సీఐ శ్రీధర్, భూపాల్ మాట్లాడుతూ క్రీడలు శరీర దారుఢ్యంతోపాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, చిన్నతనం నుంచే క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని, క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలన్నారు. క్రీడల్లో ముందుకు సాగాలంటే సాధననే ముఖ్యమని తెలిపారు. దామరగిద్ద మాజీ సర్పంచ్ వెంకటేశం గుప్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఆగిరెడ్డి, పిఏసిఎస్ చర్మన్లు దేవర వెంకట్ రెడ్డి, గోనె ప్రతాప్ రెడ్డి, మార్పల్లి కృష్ణ రెడ్డి, చేవెళ్ల బీజేపీ మండల అధ్యక్షులు అంతేల్లి అనంత్ రెడ్డి, యువనాయకుడు డాక్టర్ వైభవరెడ్డి, ఊరెళ్ళ మాజీ సర్పంచ్ జహంగీర్ పామేనా, మాజీ సర్పంచ్ దావల్గారి గోపాల్ రెడ్డి, శీలం ప్రతాప్ రెడ్డి, మంగలి అంజయ్య, గణపురం శేఖర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి దామరగిద్ద గ్రామంలో మన బోడ అనిల్ కుమార్ జ్ఞాపకార్థం వాలీబాల్ టోర్నమెంట్కు సభాధ్యక్షులు బోడ పవన్ గారు, అదేవిధంగా మన ఇప్పటి వరకు మనకు దామరగిద్ద అంటే చేవెళ్ళ, చేవెళ్ళ అంటే దామరగిద్ద. ఇంకా ఇప్పుడు ఏమైందంటే మొత్తం చేవెళ్ళ అని దామరగిద్ద అంటే చేవెళ్ళ అని కలిసిపోయింది. కావున ఇక్కడికి ఇచ్చేసిన వివిధ పార్టీ అతిరథ మహారథులకు, అదేవిధంగా పెద్దలకు, నాతోటి గ్రామస్తులకు, అదేవిధంగా మా వార్డు సభ్యులకు, యువజన సంఘాలకు, అందరికీ క్రీడాకారులకు, ఇక్కడ విచ్చేసిన పీటీలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన క్రీడాకారులు దామరగిద్ద వీళ్లకు మేము ఎంత సేవ చేసినా తక్కువనే. ఎందుకంటే సుమారుగా ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ మేము వాలీబాల్ స్టార్ట్ చేసింది, ఈడ గేమ్ దామరగిద్దలో స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా యువజన సంఘాలు అప్పటి నుంచి కూడా మనల్ని స్ఫూర్తిగా తీసుకొని దామరగిద్ద గ్రామాన్ని రాష్ట్ర స్థాయికి చేకూస్తుందంటే మాకు చాలా సంతోషకర విషయం. ఈరోజు రూరల్గా అదేవిధంగా రేపు నడిచే మ్యాచ్లో రాష్ట్ర స్థాయి క్రీడాకారులు దామరగిద్ద గ్రామానికి వస్తారంటే మాకు ఎంతో సంతోషమైన కారణం. ఏ
వారికి ఉన్న ప్రేమ అభిమానాలు మరి వారి కుటుంబానికి కానీ యూత్ కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా మీరందరూ కండక్ట్ చేసినందుకు ధన్యవాదాలు. అన్ని స్ఫూర్తుల కంటే క్రీడా స్ఫూర్తి చాలా విశాలమైనది, మానవ మానవతా హృదయంతో కలిగి ఉన్నది. జాతి కుల మత భేదం లేకుండా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు కూడా ఒక కలిసేది ఒక క్రీడా దగ్గరనే. అందుకోసమే క్రీడా స్ఫూర్తితో పనిచేయాలంటారు. ఆ స్ఫూర్తి అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకం. దాన్ని అవలంబిస్తే జీవితంలో ఏదైనా మెట్లతో ఉండదు, జీవితంలో ఎన్నో శిఖరాలను అధిరోహించవచ్చు, మానసికంగా శారీరకంగా అన్ని. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ, గ్రామస్తులకు, పిల్లలకి, అందరికీ ప్రతి ఒక్కరికి క్రీడా స్ఫూర్తితో మంచిగా అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటారని ఆశిస్తూ ఈ నిర్వర్తిస్తున్న పీఈ సార్లకి అందరికి కూడా జయప్రదం చేస్తారని కోరుతూ ఈ సందర్భంగా నమస్తే.
పెద్దలు, పిల్లలు, క్రీడాకారులు అందరికీ నమస్కారం. దామరగిద్ద అంటే స్పోర్ట్స్, స్పోర్ట్స్ అంటే దామరగిద్ద. చాలా మంది చాలా మంది కష్టపడి ఉన్నత స్థాయికి వచ్చిన దాఖలాలు ఉన్నాయి మన గ్రామం నుంచి. అదే స్పిరిట్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఈ మీ వారు కాకుండా భావితరాలు కూడా పిల్లలందరికీ అదే విధంగా ఆ స్పోర్ట్స్ స్పిరిట్ అనేది సార్ చెప్పినట్టు ముందుకు తీసుకోవాలని చెప్పేసి మీ గ్రామస్తులు, పెద్ద మనుషులు బ్రహ్మాండంగా ఏదో పండుగ, సంక్రాంతి పండుగ ఏదైతే పెడతారో బ్యానర్లు జబర్దస్త్ పెట్టి మంచిగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. సో దాన్ని అందరూ గుర్తించుకోండి, ఎందుకంటే ఇది ఈ టోర్నమెంట్ అనేది ఈ విధంగా జరగడం అనేది మా మాట కాదు. సో ఈ సంస్కృతిని కొనసాగించాలి. ఇదే సందర్భంగా మన మధు గారు ఇక్కడ మన గ్రామంలో ఏదైతే సీసీ కెమెరాలు ఏదైతే పనిచేయకుండా ఉండేదో గత సంవత్సరం సంవత్సరం కాలం నుంచి ఆయన కూడా ఆయన సొంతగా ఆయన జోలో నుంచి దానికి రిపేర్ ఖర్చు మొత్తం భరించి అక్కడ దామరగిద్ద మన ప్రతాప్
కోపాలకు పోకుండా ఎలాంటి విభేదాలు జరగకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్దలు మధుసూదన్ గుప్తా, వెంకటేశం గుప్తా, ఎంకేఆర్ అన్న, దివ్య గారు, ప్రతాప్ రెడ్డి గారు, గోపి అందరూ పెద్దలందరికీ నమస్కారం తెలియజేసి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ పెద్దలందరూ మరియు మండల నాయకులు ప్రతి ఒక్కరూ మన క్రీడా క్రీడాకారులు మరియు గ్రామ గ్రామస్తులందరికీ ఈ యొక్క ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం ఇప్పుడు మానసికానికి, మనోద ఆరోగ్యానికి అన్ని రకాలుగా బాగుంటుంది. అదే కాకుండా గ్రామాల్లో ఐకమత్యంగా అందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచి శుభ పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలని కోరుకుంటూ
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, వేదికలు అలంకరించిన పెద్దలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. సభ అధ్యక్షులు రమేష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా చక్కటి ఉపన్యాసంతో, చాలా చక్కటి నైపుణ్యంతో మీరు చేసే ఈ కామెంటరీ చాలా అందరినీ ఆనందపరుస్తుంది అన్న. Thank you so much. ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలకి, గ్రామ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే వాలీబాల్ అనేది ఒక క్రీడ. క్రీడ ఆడడం వల్ల యూత్ లో ఎనర్జెటిక్ గా, అంటే మైండ్ మైండ్ ఒకటే కాదు, బాడీ బాడీ ఒకటే కాదు, మైండ్ కూడా చాలా మెరుగుపడుతుంది. సౌండ్ బాడీ, సౌండ్ మైండ్ అంటారు. అంటే ఈ రెండు చక్కగా ఉంటేనే మనం హెల్తీ ఉండొచ్చు. ఈ ఊర్లోనే కాకుండా ప్రతి ఊర్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జరపాలి. మీ ఊరిని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
క్రీడాకారులందరూ కూడా ఆశీస్సులు చిన్నవాళ్ళు అనుకుంటున్నా. బోడా అనిల్ పేరు మీద యువకుడు, ఆయన పేరు మీద ఈ పోటీలు నిర్వహించడం చాలా సంతోషించే విషయం. ఈ పోటీలు పోటీలు తీరు లెక్కన తీసుకోవాలి, ఎట్లాంటి గొడవలు లేకుండా తావు లేకుండా చూసుకోవాలి. ఏ ఊరు నుంచి వచ్చినా ఎవరు వచ్చినా కూడా అందరికీ ఇక్కడ సౌకర్యాలు కూడా అందరికి కల్పించాలి. ఎండ కొడుతుంది, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అయితే చెమటలు బాగా వస్తున్నాయి మాకు. ఇక మీరు ఎండలు ఆడుతున్నారు, జర నీళ్లు గ్లూకోండి అట్లాంటివి తాగి మీరు చల్లగూట ఆడుకొని మీరు అంతా మంచిగా క్రీడలో మీరు సంతోషంగా ఇది జరుపుకోవాలని చెప్పేసి
సహకరించిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎవరి పేరు చెప్పలేను అనుకోకండి, అందరు ఉన్నారు కాబట్టి. రేపు ఉగాది పండుగ, కొత్త సంవత్సరం, హిందూ సోదరులందరికీ మరుసటి రోజు రంజాన్ పండుగ ఉంది, పవిత్రమైనటువంటి మాసం. ఈ రెండు పండుగల మధ్యలో ఈరోజు ఈ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారంటే అంతకు మించిన ఆనందం మీ ఊర్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు అందరికీ, యువకులకు, చేవెళ్లలో వాలీబాల్ అంటే దామరగిద్ద, దామరగిద్ద అంటే వాలీబాల్ అన్న తరుణంలో మీరు ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్రంలో చెప్పుకోదగిన విధంగా ఉంటుంది, ఉంటుందని నా యొక్క ఉదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీకు పెద్దల సహకారాలు, ఇద్దరు సేట్లయ్యి, ఐరడ్ అయ్యి, మీకు డివిఆర్ అన్నయ్యి, కృష్ణేడ్ అన్న అందరి సహకారాలు.
మా చేవెళ్ల కొత్త మున్సిపాలిటీ పరిధిలో నిర్వహిస్తున్న వాలీబాల్ టోర్నమెంట్ సభాధ్యక్షులు పెద్దలు, మంచి కవి, మంచి వక్త పరమేశ్వర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలు ఎన్టీఆర్ గారికి, మసన్ గుప్తా గారికి, వెంకటేష్ గుప్తా గారికి, ఆగిరెడ్డి గారికి, డాక్టర్ వైభవ్ రెడ్డి గారికి, భాజపా అనంతరెడ్డి గారికి, ఊరెళ్ళ జాంగీర్ గారికి, గోపాల్ రెడ్డి గారికి, శంకర్ గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, నజీర్ సింగ్ గారికి, గోని ప్రతాప్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిజంగా మీ ఊరు పోయిన సంవత్సరం వచ్చినాము, ఈసారి వచ్చినాము, ఎప్పటికి కూడా ఇదే విధంగా రావాలని కోరుకుంటూ మీరు కూడా మీ ఆటగాళ్ళు కూడా మంచి నైపుణ్యం ప్రదర్శించి జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో పోవాలని ఆకాంక్షిస్తూ, మా గవర్నమెంట్ పరంగా ఏమన్నా సాయం చేయాలన్నా మా ఎన్టీఆర్ గారు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు.